హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మా దగ్గర పచ్చళ్ళు తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా బాగున్నాయి అని మంచి రివ్యూ ఇస్తున్నారు. అలాగే కొంతమందికి అయితే బాగాలేదని మాత్రం రివ్యూ ఇస్తూ ఉంటారు. ఓకే అండి, అందరికీ నచ్చాలని రూల్ ఏమీ లేదు కదా. కొందరికి నచ్చవచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. నచ్చిన వాళ్ళందరికీ మాత్రం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. పచ్చళ్ళు చేయడం అనేది చాలా కష్టమైన పని అండి. నిలవ పచ్చడి చేయడం అనేది మరీ కష్టం అనమాట. సింపుల్గా రోటి పచ్చళ్ళు చేసుకోవడం వేరు, నిలవ పచ్చళ్ళు చేయడం వేరండి. సంవత్సరం పాటు నిలవ ఉండాలంటే చాలా జాగ్రత్తలు తీసుకుని కూడా చేయాలి. ఇంత జాగ్రత్తలు తీసుకుని నేను చాలా కష్టపడి చేస్తున్నానండి. దీని వెనకాల ఎంతో కష్టం ఉంటుంది. అందరికీ రాదండి నిలవ పచ్చళ్ళు చేయడం అనేది. కొంతమంది చేతులతో చేసిన పచ్చళ్ళు పాడైపోతాయి, తొందరగా బూజు వచ్చేస్తుంది. చాలామందికి తెలిసే విషయం. కానీ నా చేతులతో చేసిన పచ్చళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని పాడవ్వండి. చాలా జాగ్రత్తగా చేస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే 10 మంది తినేది కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాను. ఓకేనండి, నాకు ఈ విద్య ఒకటే తెలుసండి. మా అమ్మగారు నేర్పిన విద్య అనమాట ఇది. నేను ఎక్కువగా చదువుకోలేదు. నాకు ఈ పచ్చళ్ళు చేయడం చాలా ఇంట్రెస్ట్. అందుకని నేను నా లైఫ్లో నేను ఇది ఒకటి ఎన్నుకున్నాను అనమాట. అందుకని చేస్తున్నానండి. ఏదన్నా ఎక్కడన్నా పాడైపోయి ఉంటే కనుక మీకు ఇంటికి వచ్చిన తర్వాత దయచేసి నన్ను క్షమించమని అడుగుతున్నాను. ఎట్టి పరిస్థితుల్లోని పాడవదండి. చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాను నేను. అది నాకు నేను ఫుల్ కాన్ఫిడెన్స్ తోటి చెప్తున్నాను అనమాట. మా అమ్మగారు ఇచ్చిన నాకు గొప్ప వరం అండి పచ్చళ్ళు చేయడం అనేది. ఎప్పటికీ రుణపడి ఉంటాను నా తల్లిదండ్రులకి. Thanks అండి.